పెళ్లి కోసం విడిదిళ్ళు అయితే ఇక్కడ డెన్మార్క్లో తీసుకున్నాం. ఇదిగో ఇదే మేము ఉండే ఇల్లు వచ్చేసి. ఈ ఇంటికి రావడానికి జర్మనీ నుంచి డెన్మార్క్కి 3 అవర్స్ పట్టింది. ఆ 3 అవర్స్ జర్నీ ఎలా ఉందంటే, ఇదిగో చూడండి, ఇది అండర్ టన్నల్, పైన వచ్చేసి నది ఉంటుంది, వాటర్, ఫుల్ వాటర్, నది, రివర్. లోపల మాత్రం ఇలా జర్నీ చేసాం. కానీ జర్నీ చేయడానికి కొత్త కదా, మాకు భయం అనిపించింది. కొద్దిసేపు ఒక అరగంట వరకు అలా టన్నెల్లోనే జర్నీ అయిన తర్వాత ఇలా ఓపెన్గా వచ్చేసాం.
ఓకేనా?
ఇలా 3 అవర్స్ జర్మనీ నుంచి డెన్మార్క్ వరకు 3 అవర్స్ పట్టింది మాకైతే. ఇలా జర్నీ చేసుకుంటూ డెన్మార్క్ వచ్చి ఒక హౌస్ విడిదిల్లు తీసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో హౌస్ టూర్ చూద్దాం. డెన్మార్క్ దేశం మాత్రం చాలా బాగుంది. అందమైన ప్రదేశాలు, చర్చిలు, రోడ్లు కానివ్వండి ఎంత బాగున్నాయంటే, రెస్టారెంట్లు కానీ ఫుడ్ కానీ అంత చాలా బాగుంది.
నాకు తెలియదు జ్యోతి గూగుల్ చేయాలి.
హౌస్ అయితే చెప్పనవసరం లేదు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
ఏ ఉంది మీకునా కానీ
ఈరోజు మాత్రం మేమందరం జర్నీలో ఎంత అలసిపోయామో, ఆ హౌస్కి వచ్చేసిన తర్వాత ఆ అలసట మొత్తం ఎటు ఎగిరిపోయిందో, అంత బాగుంది అసలు. అక్కడ చుట్టూ ఉన్న ప్రదేశాలు కానివ్వండి, వాతావరణం కానివ్వండి, హౌస్ రూమ్ కానివ్వండి, చాలా బాగుంది.
Then your destination will be on the left.
ఇదిగో ఇల్లు దగ్గరకు వచ్చేసాం. హౌస్ టూర్ మాత్రం నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
కొంచెం ముందు
మేము కూడా టైర్డ్ అయిపోయి ఉన్నాం.
పోనీ అక్కడ రైట్ తీసుకో,
వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for the watching.
ఇది ఇట్లా రైట్ తీసుకో.
Turn left to stay on Frulock, then your destination will be on the right. Your destination is on the right.
అదిగో వినోద్ కారు అదేనా? ముందిల్లా ఆ ఇంట్లోకి వెళ్ళు.